Hi friends, sleeveless blouse mark చేసుకోవడం కోసము బ్యాక్ సైడ్ మార్క్ చేస్తున్నాను. బ్లౌజ్ హైట్ వచ్చేసి 12.5 ఇంచులు కాబట్టి 13.5 ఇంచులకి టోటల్గా మా హైట్లో మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, 32 ఇంచుల చెస్ట్ సైజు కాబట్టి 5 ఇంచుల షోల్డర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ కూడా 5.5 ఇంచులు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకుని ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ 32 కదా, 32లో నాలుగో భాగము 8 ఇంచులు, 8 ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకోండి. తర్వాత కుట్లలోకి 2 ఇంచులు. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు చంక భాగం దానికోసం కార్నర్లో ఒక 1 ఇంచుకి ఇట్లా మార్క్ వేసుకొని వీడియోలో చూపించినట్టుగా కర్వ్ స్కేల్ యూస్ చేసి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి 15 ఇంచులు అంటే 7.5 రావాలి. ఇప్పుడు మనకి కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి కొంచెం డౌన్ తీసుకుంటే 7.5 ఇంచులకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు 7.5 ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచులు, 2.25 ఇంచులు. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు, 10 ఇంచులు కాబట్టి 10 కన్నా కొంచెం ఒక పాయింట్ తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే కుట్టిన తర్వాత 10 ఇంచులకు వచ్చేస్తుంది అది. కింద 3 ఇంచుల వరకు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది బ్రాడ్ నెక్. నార్మల్గా పైన 2.25 ఉంటే 2.5 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది, 2.75 కానీ ఇది బ్రాడ్ నెక్ కాబట్టి కొంచెం 3 ఇంచెస్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది 3 పాయింట్ నెక్లో తీస్తున్నా కాబట్టి మళ్ళీ నెక్ లైన్ పైనే బాక్స్ పైన 2.5 ఇంచులు పైకి తీసుకొని 1 ఇంచు బయటకు తీసుకొని ఇలా నెక్ షేప్ అనేది డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత నాకు బ్రాడ్ నెక్ అయితే వచ్చేసింది. నేను కావాలనుకున్న నెక్ అయితే వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు నడుము కొలుచుకుందాం. నడుము వచ్చేసి టోటల్గా మీకు ఎంత ఉందంటే 26 ఇంచులు ఉందన్నమాట. 26 ఇంచుల నడుము ఉన్నప్పుడు దాంట్లో నాలుగో భాగం వచ్చేసి 6.5 ఇంచులు వస్తుంది. ఈ 6.5 ఇంచులకి నేను మార్క్ చేసుకుంటున్నాను. 6.5 ఇంచులకు మార్క్ పెట్టుకుని మళ్ళీ డాట్స్ కోసం 1 ఇంచు పెట్టుకొని ఇప్పుడు కుట్లలోకి 2 ఇంచులు. ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర లైన్కి నడుము లైన్కి కలిపి ఒక మార్క్ చేసేసుకుంటున్నాను. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ పాయింట్ వచ్చేసి 3.25 ఇంచులు. 5 షోల్డర్ తీసుకుంటే 3.25 ఇంచులు తీసుకోవాలి. విడ్త్ హైట్లో కూడా 3.5 ఇంచులు తీసుకున్నా. ఇప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసి నేను డాట్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు కింద బ్లౌజ్కి ఎడ్జ్ పార్ట్లో ఫిట్టింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. అంటే బ్లౌజు డాట్ వేసినాక స్ట్రైట్గా రావడం కోసం క్రాస్ లేకుండా. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ కోసము వేరే క్లాత్ తీసుకొని లేదంటే వేరే పేపర్ తీసుకుని దాన్ని ట్రేస్ చేసుకోవాలి. ట్రేస్ చేసుకున్న తర్వాత సేమ్ ఇప్పుడు మనకి ఇట్లా ఫ్రంట్, ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజు కాబట్టి ఫ్రంట్ ఫోల్డింగ్లో తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నెక్ డ్రా చేసేసుకుందాం. నెక్ 6.5 ఇంచులు కాబట్టి 6.25 ఇంచులకి నేను మార్క్ చేసుకుంటున్నాను. కింద 3 ఇంచులు తీసేసుకుంటున్నాను. ఇది కూడా బ్రాడ్ నెక్కే, కాకపోతే ఇది ట్యూబ్ టాప్ మోడల్ కాబట్టి దీన్ని నేను నెక్ అయితే డ్రా చేయట్లేదు, ఓన్లీ బాక్స్ డ్రా చేసి పెట్టాను. ఇప్పుడు చంక భాగం అనేది డ్రా చేసుకుంటున్నాను. చంకలో దగ్గర లోతు తీసుకోవాలి కదా, లోతు తీసేసుకుంటున్నాను. ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా లోతు మార్క్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మన అపెక్స్ లెవెల్ అంటే మన డాట్ పాయింట్ హైట్ వచ్చేసి 9.5 ఇంచులు అనమాట. 9.5 ఇంచులకు మార్క్ చేసుకొని అక్కడి నుంచి స్ట్రైట్గా కిందికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసేసుకున్న తర్వాత ఇటు పక్కన 1.25, అటు పక్కన 1.25 ఆ లైన్కి, అంటే టోటల్గా మధ్యలో విడత వచ్చేసి 2.5 ఇంచులు ఉండాలన్నమాట. ఈ 2.5 ఇంచులకి ఒక ఇలా డాట్ అనేది డ్రా చేసేసుకున్నాను. డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ప్యాడెడ్ బ్లౌజ్ కాబట్టి కింది నుంచి ఒక 1 ఇంచు హైట్ ఎక్స్ట్రా పెంచుకుంటున్నా, ఎందుకంటే ప్యాడ్స్ కుట్టిన తర్వాత వెనక భాగం పైకి వెళ్ళిపోకుండా ఉంటుంది కాబట్టి దీన్ని నేను ఒక ఇంచు ఎక్స్ట్రా పెంచుకున్నాను అనమాట. అప్పుడు మనకి ఏదన్నా ప్రాబ్లం అయినా కూడా క్లాత్ అడ్జస్ట్మెంట్ సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫోటోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకి నెక్ రావాలన్నమాట. అంటే యాక్చువల్గా షోల్డర్ ఇది tube top model, front and back tube top చేస్తే డైరెక్ట్గా పట్టీలు సపరేట్గా అటాచ్ చేసుకోవచ్చు, కానీ అలా చేయట్లేదు. బ్యాక్ నార్మలే, ఫ్రంట్ మాత్రమే ట్యూబ్ మోడల్ పెట్టమన్నారు కాబట్టి ఆ ఫోటోలో ఉన్నట్టుగా నెక్ షేప్ అనేది నేను డ్రా చేస్తున్నాను. అది ఎలా ఉందంటే పైన షోల్డర్ పీస్ సపరేట్గా ఉంది, ఆర్మ్ హోల్ లైన్ వరకు మొత్తం ఫ్రంట్ పీస్ని కట్ చేసేయాలి. అంటే 2 పీసెస్ వస్తాయి అన్నమాట ఫ్రంట్లో. అండ్ ఇది ప్రిన్సెస్ కట్ మోడల్లోనే, ప్రిన్సెస్ కట్ అంటే పూర్తిగా ప్రిన్సెస్ కట్ కూడా కాదు, డాట్ని కంటిన్యూషన్ పైకి ఇచ్చాడు. ఆ ఫోటోలో ఉన్నట్టుగా వాళ్ళు స్టిచ్ చేయమన్నారు, కంటిన్యూషన్ పైకి తీసేసుకున్నాడు. సో ఆ విధంగా నేను చేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేస్తా. ఇప్పుడు నడుము కూడా మధ్యలో డాట్ కోసం 2.5 ఇంచులు తీసేసాం కదా, 2.5 ఇంచుల్ని చివరికి కలుపుకొని పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ మోడల్లో మధ్యలో కటింగ్ వస్తుంది కదా, కానీ మనం ఇక్కడ ఏం కట్ చేయము, స్టిచ్చింగే డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసుకుంటాం. అది ఈ పీస్ అటాచ్ చేయడం ఆ పీస్ అటాచ్ చేయడం పని లేకుండా డైరెక్ట్గా ఇందులోనే స్టిచ్ చేసుకోవడం కోసం ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తున్నా. పైన కూడా ఇలా డాటెడ్ లైన్ పెట్టినట్టుగా కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే మనకి స్టిచ్చింగ్లోకి సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ మనకి అటాచ్ కావడం కోసమే కింద క్రాస్ లైన్ డ్రా చేశాను నేను. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఎక్స్ట్రా ఈ పీస్ని మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ ప్రిన్స్ కట్ మోడల్ లాగా ఉన్నదాన్ని మాత్రం కట్ చేసుకోవద్దు, డాట్ని కానీ డైరెక్ట్గా స్టిచ్చింగ్లో పట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ పీసు ఇప్పుడు ఈ విధంగా వచ్చేస్తుంది. షోల్డర్ పీస్ని ఆ ఫోటోలో మనకి వేరే విధంగా ఉన్నది, ఇప్పుడు ఇక్కడే కట్ చేసుకున్నట్టుగా స్ట్రైట్గా లేదు, కొంచెం ఇట్లా కరువు టైప్లో ఉన్నది కాబట్టి ఆ కరువు టైప్లోనే దాన్ని నేను దీన్నైతే కట్ చేస్తున్నా. దేనికోసం కట్ చేస్తున్నా అంటే మనకి హైట్ కావాలి కదా, హైట్ కోసం మాత్రమే కట్ చేస్తున్నాను నేను, కరువు కోసం కట్ చేయట్లేదు. హైట్ ఉండాలి కాబట్టి ఆ పీస్ని నాతో పాటు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ వేరు కాకుండా ఆ పీస్ని తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇలానే ఒరిజినల్ లైనింగ్ ఈ పేపర్ పెట్టుకొని నీట్గా కట్ చేసేసుకున్నాను. ప్యాడ్స్ 32 సైడ్స్ ప్యాడ్స్ కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసేసుకొని ఇలా ఫ్రంట్ బ్యాక్లో ప్యాడ్స్ పెట్టే పీస్కి పేపర్ ఫీజింగ్ అతికించుకోవాలి. అలానే షోల్డర్ పీస్కి కూడా పేపర్ ఫీజింగ్ అతికించుకోవాలి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది జిమ్మిచూ ఫ్యాబ్రిక్, ఇది అది చాలా పల్చగా ఉంటుంది కాబట్టి పేపర్ ఫీజింగ్ అనేది యూస్ చేశాను. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్కి కూడా పేపర్ ఫీజింగ్తో నెక్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇవన్నీ ఐరన్ చేసి పెట్టుకున్నాను. వీడియోలో ఎంత తగ్గియడం కోసం మీకు అది చూపించలేదు. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ మాత్రం చూపిస్తున్నాను. చూసారు కదా, పేపర్ ఫిజింగ్కి ఇలా ఒక పక్కన నీట్గా ఫినిష్ చేసుకోవాలి. ఫినిష్ చేసుకుని ఫ్రంట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మన బ్యాక్ నెక్ పీస్ ఉంటుంది కదా, ఆ నెక్ పీస్ పైన పెట్టి నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫూటర్ డిస్టెన్స్లో అంటే పావించు మందంలోనే స్టిచ్చింగ్ పెట్టుకోవాలి. సెంటర్లో ఇలా ఖర్చులు పెట్టుకొని నెక్ని ఉల్టా తిప్పి అనుగుడు కుట్టు పెట్టాలి. ఇలా అనుగుడు కుట్టు పెట్టిన తర్వాత పాయింట్ దగ్గర అది కేర్ఫుల్గా కొంచెం పెట్టుకోండి. పాయింట్స్ దగ్గర మళ్ళీ మీకు ఏమన్నా కట్ అయిపోతే ప్రాబ్లం అవుతుంది. నీట్గా ఖచ్చితంగా నీడిల్ అక్కడ సెంటర్లో దింపి ఇలా టర్నింగ్ తిప్పుకొని మాత్రమే స్టిచ్చింగ్ పెట్టుకోండి బిగినర్స్, మీకు ఈజీగా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా వెనక్కి పెట్టేసి పెద్ద కుట్టు పెట్టేసేయండి, ఎందుకంటే హెమ్మింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇది స్టిచ్ పెడితే ఇట్లా ఉబ్బుగానే లేచినట్టు అనిపిస్తుంది. హెమ్మింగ్ కోసమే నేను పెద్ద స్టిచ్ పెట్టాను, 5 నెంబర్లో పెట్టేసి హెమ్మింగ్ చేస్తాను దీన్ని. ఇప్పుడు డాట్స్ వేసేసుకోవాలి. రెండో వైపును కూడా అలానే నెక్ ఫినిష్ చేసేసుకోవాలి. అలానే రెండు పీస్లకి డాట్స్ కూడా వేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజా పట్టి ఇప్పుడే చెక్ చేసుకోండి. హుక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి ముందే రెండు పీసులు సమానంగా ఉన్నాయా లేదా అని, లేదంటే తర్వాత మీకు ఎగుడు దిగుడు అయితే కష్టం అయిపోతుంది, నెక్ షేప్స్ అవుట్ అయిపోతాయి. ఫస్టే చూసుకోండి. ఇలా ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఇలా ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ ఫ్యాబ్రిక్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని నీట్గా హుక్స్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ కోసం వేస్తున్నాం కదా, ఎప్పుడైనా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు హుక్స్ పార్ట్ బ్యాక్ సైడ్ ఏ సైడ్ వేయాలని. ఎటు సైడ్ అయినా ఫ్రంట్ వేసినా రైట్ వేసినా హుక్స్ అనేవి రైట్ సైడ్లోనే ఉండేటట్టు వేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈజీగా ఉంటుంది మనం పెట్టుకోవడానికి. మనమే వేసుకున్న బ్యాక్ ఓపెన్ బ్లౌజు ఎవరు హెల్పర్ లేకపోయినా పెట్టుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. రైట్ సైడే బెటర్ అనమాట. ఇప్పుడు ఇలా వీడియోలో చూపించిన విధంగా హుక్స్ పార్ట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఇలా నీట్గా వెనక్కి ఎడ్జెస్ అది నీట్గా ఫినిష్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా కేర్ఫుల్గా క్లాత్ని ఇష్టం వచ్చినట్టు కట్ చేసేయద్దు. అలానే కాజాపట్టి కోసము ఇలా ఒరిజినల్ తీసుకొని మిడిల్లో లైనింగ్ కూడా పెట్టుకున్నాను. మిడిల్లో లైనింగ్ కూడా అంటే లైనింగ్ కూడా డబుల్ ఫోల్డింగ్లో తీసుకుంటే ఏమవుతుందంటే ఇంకా మందం అయిపోతుంది క్లాత్. కాబట్టి సింగిల్ లైన్లోనే నేను లైనింగ్ తీసుకొని ఒరిజినల్ని మాత్రం డబుల్ ఫోల్డింగ్లో తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వెనుక వైపు నుంచి వేయాలి కాజా పట్టి. ఎప్పుడైనా కానీ కన్ఫ్యూజ్ అవుతుంటారు. హుక్స్ పట్టి ముందు వైపు నుంచి వేయాలి, కాజా పట్టి వెనుక వైపు నుంచి వేయాలి. ఇలా వెనుక వైపు నుంచి వేసి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని దీనికి హుక్స్ కాజా అనేది కుట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట.
కాజా పట్టీకి ఎప్పుడైనా మనం డబల్ స్టిచ్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అది కాజా పట్టీ అని కాజాలు ఆ వేసిన రెండు లైన్ల మధ్యలోనే కాజాలు స్టిచ్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, రెండు పీసులని కరెక్ట్గా సరిపోయిందా లేదా, నెక్స్ మ్యాచ్ అయినాయా లేదా అనేది మీరు కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు నడుం ఫినిష్ చేస్తున్నాను. నడుం దగ్గర ఫినిష్ చేసుకోవడం కోసం 2 ఇంచుల క్లాత్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి డైరెక్ట్గా ఇది నీట్గా కొంచెం ఫినిషింగ్ బాగుండడం కోసం ఇలా తీసుకుంటున్నాను. క్లాత్ తక్కువ ఉంటే కనుక మీరు సన్న పట్టిని ఒక సైడ్ మలుపుకొని మనం రెగ్యులర్ బ్లౌజులకు వేసినట్టుగా కూడా వేసుకోవచ్చు. నీట్గా ఉండడం కోసం నేను ఈ విధంగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ఫినిష్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ ఒక సైడ్ పీస్కి వేసుకున్నాం కదా, ఇంకొక సైడ్ పీస్కి కూడా ఈ విధంగానే అతుక్కోవాలి. హెమ్మింగ్ చేయడం కోసం నేను ఇక్కడ కూడా పెద్ద స్టిచ్ పెట్టేసి కుట్టు పెట్టాను. రెండో సైడ్ కూడా ఈ విధంగా చూసుకొని రెండు కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకున్నాను. నాకైతే రెండు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గరికి వద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేది. ఫ్రంట్ పార్ట్ ఉంది కదా మనకి, ఇప్పుడు కప్స్ అది పెట్టి స్టిచ్ చేయాలి. ఇక్కడే కొంచెం కొద్దిగా మైండ్ పెట్టి వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట మనము, ఎందుకంటే కటింగ్ అది లేదు, డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. డాట్ ఎంత మందం పట్టుకోవాలో అంత మందం పట్టుకొని ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ పెట్టేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ కట్ మార్క్స్ పెట్టుకుని ఉన్నాం కదా, ఆ విధంగా నీట్గా స్టిచ్ పెట్టేసుకుంటున్నా. అప్పుడు ఆటోమేటిక్గా మీకు డాట్ ఫామ్ అయిపోతుంది. కింద మీకు కప్ పెట్టుకున్నా కూడా మీకు షేప్ వచ్చేస్తుంది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే. కాకపోతే ఇది డిజైనరీ పీస్ కాబట్టి మనం కప్స్ పెట్టి స్టిచ్ చేస్తేనే లుక్ బాగుంటుంది. ఇలా ఫ్రంట్ పీస్కి ఒకదానికి లైనింగ్ ఆల్రెడీ ముందే అటాచ్ చేసి పెట్టుకున్నాను నేను, దానికి ఈ విధంగా కుట్టేస్తున్నాను. ఇలా రెండు వైపులా నీట్గా కుట్టేసుకోవాలి. మొత్తం డబల్ స్టిచ్చెసే పెట్టుకోండి, సింగిల్ స్టిచ్చెస్ అయితే పెట్టకండి, ఎందుకంటే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. డబల్ స్టిచ్ పెట్టేసుకొని దీన్ని ఒకసారి నీట్గా ఐరన్ కూడా చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా నీట్గా షేపింగ్ ట్రిమ్ చేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, ఈ పీస్కి ఆ షేప్కి తగ్గట్టే పేపర్ పీసింగ్ కట్ చేసి నేను ఐరన్ చేసేసుకున్నా. దీన్ని కూడా ఈ విధంగానే డాట్స్ అయితే పట్టుకోవాలి, దీనికి కూడా డాట్స్ పట్టుకోవాలి. సేమ్ మన princess cut normal padded blouses ఎలా కుడతామో మనం ఇది కూడా అలానే కుట్టాలి. నా వీడియో కనుక ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్రిన్సెస్ కట్ది వేరే బ్లౌజెస్ ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా ఒకసారి రిఫర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేయాలి రెండు వైపులా. ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి నేను మొత్తం స్టిచ్ చేయడం చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో పైన నుంచి.
ఇప్పుడు డాట్ పాయింట్ హైట్ దగ్గర మార్క్ చేసుకొని కప్స్ పెట్టడం కోసము ఈ విధంగా మార్క్ చేసుకుందాం. అలానే కప్స్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సెంటర్ పోర్షన్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట మనకి ఎక్కడ స్టిచ్ పెట్టాలనేది. ఇప్పుడు ఈ రెండు స్టిచ్లనే మార్క్ చేసుకుందాం. దీనికి కూడా ఉల్టా పెట్టాలా సీదా పెట్టాలని చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంటారనమాట. అలా కన్ఫ్యూజ్ కాకుండా మీరు సింపుల్ ఒక్కటే పని, మీరు బ్లౌజ్ని నార్మల్గా స్టిచ్ చేశాక ఏ విధంగా వస్తుందో పెట్టుకొని ఆ కప్పును ఆ విధంగా పెట్టేయండి. పెట్టేస్తే మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, దాన్ని జస్ట్ ప్రెస్ చేసి ఒక స్టిచ్ పెట్టేశారనుకోండి, మీకు ఆటోమేటిక్గా కప్ అనేది ఉల్టా సీదా కాకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ప్లస్ షేప్లో నేను స్టిచ్ పెట్టేశాను. స్టిచ్ పెట్టేసి ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసేసుకున్నాను. అలానే రెండో వైపు దాన్ని కూడా నీట్గా ఆ పాయింట్స్ అనేది పక్కకు జరగకుండా చూసుకోవాలి. మనం పెట్టుకున్న మార్కింగ్ పెట్టుకున్నాం కదా డాట్ పాయింట్కి, ఎందుకంటే అలా మీరు పక్కకు జరిగితే క్యాప్స్ అనేది వేరు వేరు ప్లేసెస్లో వస్తాయి, అప్పుడు మీకు నీట్గా అనేది ఉండదు. చూసారు కదా, రెండు సేమ్ ప్లేస్లోనే వచ్చాయి. ఇప్పుడు దీన్ని దానిపైన పెట్టి ఉల్టా తిప్పేయడమే. ఇది ఎందుకు ఇలా ఉల్టా తిప్పుతున్నాను అంటే స్టిఫ్నర్ అది పెట్టానంటే క్లాత్ జిమ్మీచూ ఫ్యాబ్రిక్ ఇది. ఈ ఫ్యాబ్రిక్ చాలా పల్చగా ఉంది. ఇలా పల్చగా ఉన్నందుకు మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది, అది ఇట్లా ఊగినట్టుగా అవుతుంది. అలా అవ్వకుండా వేసుకున్న తర్వాత స్టిఫ్గా ఉండడం కోసం నేను దీన్ని ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. బెటర్ సెంటర్ నుంచి స్టిచ్ చేసుకోవడమే బెటరు, ఎందుకంటే షేపింగ్ ఉంది కదా మొత్తం, ఆ షేపింగ్ మిస్ కాకుండా ఉండడం కోసం సెంటర్ నుంచే స్టిచ్ చేసుకోవాలి. అలా సెంటర్ నుంచి స్టిచ్ చేసుకొని లాస్ట్ వరకు స్టిచ్ చేసేయద్దు, ఎందుకంటే షోల్డర్ పీస్ని కూడా మనము ఇక్కడే అటాచ్ చేసి పెట్టేద్దాము. దానికోసం నేను లాస్ట్ వరకు అటాచ్ చేయకుండా ఆ కప్పు దాటేంత వరకు కొంచెం స్టిచ్ చేస్తున్నాను. అంటే ఒక 2 ఇంచులు ఫిట్టింగ్ వదిలేసి, ఫిట్టింగ్ కన్నా ఒక 1 ఇంచ్ వదిలేసి స్టిచ్ చేస్తున్నాను అంతే అనమాట. ఎందుకంటే ఇప్పుడు షోల్డర్ పట్టీని బయట నుంచి అతికితే కొంచెం చూడ్డానికి కొంచెం బాగా అనిపించదు కదా, అది తర్వాత ఇలా పైకి లేచినట్టుగా, ఎందుకంటే స్లీవ్లెస్ ఇది అనిపిస్తుంది. లోపలికి పెట్టేస్తేనే ఆ ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి లోపలికి పెట్టేయడం కోసము ఈ విధంగా స్టిచ్చింగ్ దీన్ని చేసి సైడ్స్లో వదిలిపెట్టేశాను అనమాట. ఇప్పుడు ఈ పీసెస్, షోల్డర్ పీస్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ పీస్ని కూడా తీసుకొని నీట్గా ఫినిషింగ్ చేసుకుందాం. దీన్ని కూడా స్టిఫ్గా ఉండడం కోసం పేపర్ ఫీజింగ్ మొత్తం 4 పీసులు తీసుకోవాల్సి వచ్చింది. లైనింగ్ని ఒరిజినల్ ఒక పీసు, పేపర్ ఫీజింగ్ ఒక పీస్, మొత్తం 4 పీసెస్ పడుతున్నాయి. ఇది ఇలా రెండు వైపులకి కుట్టేసి ఉల్టా తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వైపుకే కుట్టి మళ్ళీ మలిపి కుడుతున్నాను, ఎందుకంటే షోల్డర్ దగ్గర ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్మెంట్ చేయడానికి రాదు అన్న ఉద్దేశంతోనే నేను రెండు వైపులా కుట్టి ఉల్టా తిప్పట్లేదనమాట. ఓన్లీ సింగిల్ సైడే తిప్పి దాన్ని నార్మల్ లైనింగ్ అటాచ్ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇది మొత్తం మ్యాచ్ అయిపోతే నేను మళ్ళీ ఈ సైడ్ మలిపి కుట్టేసుకుని అటాచ్ చేద్దామని ఇలా కుట్టి పక్కకు పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఈ పీస్ని కూడా సేమ్ నీట్గా ఫస్ట్ పీస్ కుట్టుకున్నట్టే ఈ పీసెస్ కూడా కుట్టేటప్పుడు కేర్ఫుల్గా ఎడమ వైపుది కుడి వైపుకి, రెండు కుడి వైపుకి వచ్చేటట్టుగా, లేకపోతే రెండు ఎడమ వైపుకి వచ్చేటట్టుగా కుట్టకండి. రెండు ఒకే వైపు కాకుండా లెఫ్ట్ది లెఫ్ట్కే రైట్ది రైట్కే వచ్చేటట్టుగా చూసుకొని కుట్టండి. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతుంటారు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు.
ఇలా నీట్గా ట్రిమ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకొని ఇలా ఖర్చులు పెట్టుకొని సేమ్ ఫస్ట్ పీస్ ఎలా కుట్టానో ఈ పీస్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా అనుగుడు కుట్టు పెట్టేసుకొని ఇప్పుడు నేను చంక దగ్గర బ్యాక్ పార్ట్లో చంక దగ్గర కూడా నేను ఫినిషింగ్ చేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందనేసి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా ఇప్పుడు లోపల సైడ్ కూడా టర్న్ చేసి కుట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా లోపల వైపుకు పెట్టి పైన పెట్టాలి. పైన పెట్టి ఇందాక మనం ప్లేస్ వదులుకున్నాం కదా, ఆ ప్లేస్లో పెట్టేసి కుట్టు పెట్టేసుకోవాలి. లోపల కొంచెం హైట్కి ఉంచి మొత్తం ఎడ్జ్కి కట్ చేసేయకుండా కొద్దిగా హైట్ ఉంచాను, ఎందుకంటే ఏమన్నా ప్రాబ్లం ఆల్ట్రేషన్ లూజింగ్ అట్లా ప్రాబ్లం ఏమన్నా అయిందంటే కనుక మనకి ఈజీగా ఉంటుందనేసి నేను లోపల క్లాత్ వదిలిపెట్టాను. వదిలిపెట్టి అంటే ఆ బార్డర్ కొంచెం పెద్దగా తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా స్టిచ్ పెట్టుకుంటున్నాను. ఇలా స్టిచ్ పెట్టేసుకొని ఈ పీస్ని వెనక్కి మలిపి అనుగుడు కుట్టు వేసేసుకొని ఐరన్ చేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది స్లీవ్లెస్సే కాబట్టి చూసారు కదా. ఇప్పుడు కింద నడుం పట్టి వేసేసుకోవాలి. అలానే కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని నడుం పట్టి సేమ్ నడుం పట్టి బ్యాక్ ఎలా వేసుకున్నానో ఫ్రంట్ కూడా అదే విధంగా వేస్తున్నాను.
నీట్గా ఈ విధంగా డాట్స్ దగ్గర కొంచెం ఒక ఫ్రిల్ పెడుతున్నా, ఎందుకంటే పైన షేపింగ్ పెద్దగా ఉంది కదా, మళ్ళీ అది సెట్ కాకపోతే ప్రాబ్లం అవుతుంది, లాగినట్టు అవుతుందనేసి ఇలా ఈ విధంగా స్టిచ్ పెట్టేసుకుంటున్నాను అనమాట. నా వీడియో కనుక ఇంతవరకు చూడనట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా సెట్ చేయాలి. ఇలా సెట్ చేసేసిన తర్వాత దీన్ని వెనక్కి మలిపి మళ్ళీ హెమ్మింగ్ కోసమే పెద్ద కుట్టు పెట్టేస్తున్నాను. పెద్ద కుట్టు పెట్టేసుకుంటే నీట్గా అది చూసారు కదా, ఫ్యాబ్రిక్ చాలా టఫ్గా ఉంది స్టిచ్చింగ్ చేయడము. అది ఎక్కడ చూసినా ఇలా ఫోల్డింగ్స్ వస్తూనే ఉంది. కాకపోతే పర్ఫెక్ట్గానే ఉంది లైనింగ్కి, చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఆ స్టిచ్ రిమూవ్ చేసేస్తే ఫ్యాబ్రిక్ నీట్గానే వచ్చేస్తుంది. మీకు హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత నీట్గానే ఉంటుంది. ఇప్పుడు షోల్డర్ జాయినింగ్స్ చేసేసుకోవాలి. షోల్డర్ కూడా ఇన్విజిబుల్గా జాయిన్ చేస్తున్నా, అంటే ఇప్పుడు నెక్ దగ్గర ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టుగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కనుక చేసుకున్నారంటే మీకు నీట్గా వస్తుంది స్టిచ్ అనేది. ఈ విధంగా పెట్టుకోవాలి. షోల్డర్ పైన ఒకదానిపైన ఇంకొకటి పెట్టి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పెట్టుకుంటే మన చూడిదార్స్కి కూడా ఇదే విధంగా నెక్ ఫినిష్ చేసుకుంటాం కదా, అదే విధంగా ఇక్కడ ఫినిష్ చేస్తున్నాను అనమాట. ఫినిష్ చేసేసి చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒక సైడ్ క్లాత్ కొంచెము ఎక్స్ట్రా వస్తుంది, ఎందుకంటే మనం చంక భాగంలో ఫినిషింగ్ చేసుకోలేదు వెనకాల దానికి. అంటే ఏమైనా ఎక్సెస్ అయితే ఎక్కువ తక్కువ అయితే లాస్ట్లో చూసుకుందాం అన్నట్టుగానే మనం ఫినిష్ చేసుకోలేదు. దానికోసం ఇప్పుడు మనం ఒక క్రాస్ పీస్ తీసుకొని ఇటు సైడ్ కూడా షోల్డర్ జాయిన్ చేసేసుకోండి. మొత్తం రెండు వైపులా ఒకటి అదే విధంగా షోల్డర్ జాయినింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఖర్చు చాలా ఎక్కువ అందుకోకండి, పైన ఎక్కువ అందుకుంటే మీకు షేప్ అనేది
అదైపోతుంది. కాబట్టి నీట్గా ఒకే విధంగా చూసుకొని చేసుకోండి. ఇప్పుడు నెక్ అనేది ఫినిష్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ డబల్ స్టిచ్ పెడుతున్నా. నాకైతే పర్ఫెక్ట్గానే వచ్చింది, డబల్ స్టిచ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ పీస్ తీసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకొని వెనక భాగంలో ఫినిషింగ్ చేసుకోవాలి. వెనక భాగంలో మనం ఫినిషింగ్ చేసుకోవాలి కదా, దానికోసం ఫినిష్ చేసుకోవడం కోసము ఇలా క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి మిగిలిన ఫ్యాబ్రిక్లో. ఇప్పుడు చూసారు కదా ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగా మనం ఫినిషింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని లోపల నుంచి ఖర్చులు పెట్టుకొని వెనక్కి మలిపి కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవడమే. ఇలా కుట్టుకొని పైనుంచి డబల్ కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది మనకి. మళ్ళీ దీనికి హెమ్మింగ్ అయితే ఏం అవసరం లేదు. డైరెక్ట్గా ఎక్స్ట్రా తీసుకొని కరెక్ట్గా ఎంత ఉందో షోల్డర్కి అంతా ఇలా నీట్గా పెట్టేసుకుంటే టైట్గా కూడా ఉంటుంది, మీకు నీట్గా పర్ఫెక్ట్గా కూడా వస్తుందన్నమాట. ఫస్టే చేసుకోవచ్చు, కానీ షోల్డర్ దగ్గర ఏమన్నా ఇబ్బంది అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుందని నేను ఈ విధంగా చేసుకున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పైనుంచి నీట్గా అనుగుడు కుట్టు పెట్టేసుకోవాలి, డబల్ స్టిచ్ లాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మన సైడ్ ఫిట్టింగ్స్ చేసేసుకోవడమే. ఇది స్లీవ్లెస్ కదా, ఆర్మ్ హోల్ పోర్షను ఖచ్చితంగా 7.5 వచ్చేటట్టుగా తీసుకోండి, లేకపోతే మళ్ళీ ఎక్కేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. చేసుకొని ఇలా కింద అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూసుకొని ఫిట్టింగ్ చేసేసుకున్నారంటే కనుక అందమైన బ్లౌజ్ అయితే కనుక రెడీ అయిపోతుంది. కస్టమర్ ఏ విధంగా అడిగారో ఆ విధంగా ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. చూసారు కదా, ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ షోల్డర్ పీస్ అనేది ఇంకా కొంచెం సెంటర్కి కూడా కొంచెం ముందుకు కూడా జరుపుకోవచ్చు, కానీ